వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు భర్త చనిపోతే భార్యకు దుఃఖం వస్తుంది ఏడుస్తాం ఎవరమైనా కుటుంబ సభ్యులు కలిసినా ఎవరైనా బంధువులు కలిసినా ఆత్మీయులు కలిసినా ఆ బాధ అనేది కళ్ళల్లో నుంచి మనిషి బాధ ఆ అమ్మాయి ఏడుస్తే కూడా ఆ కాంగ్రెస్ మంత్రులు ఏమయ్య ఏడుస్తున్నావు యాక్షన్ చేస్తున్నావు అని మాట్లాడవచ్చునా మా మా తాత మాది మంచిగా చెప్పిండు మీ ఇంట్లో వాళ్ళు చచ్చిపోతే ఏడవరావే ఇక భర్త చేసిపోతే కూడా ఆడామిని పట్టుకొని గట్ల మాట్లాడతారా అని కాంగ్రెస్ మంత్రులు చెంపలు వాయించిండు మా తాత మాధు అంటే ఎంత మనుషులకు మానవత్వం లేదు ఒక ఆడబిడ్డ భర్తను కోల్పోయి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు పెళ్లి కానీ ఆడవిల్లలు ఉంటే ఎంత బాధుంటది ఒక ఆడవీళ్ళు పెళ్లి చేయాలంటే లేని సంసారం ఎంత బాధ ఉంటుందో మనకు తెలియదా అమ్మ భర్తను కోల్పోయిన వాళ్ళకి ఆ దుఃఖం తెలుస్తుంది కానీ విలువలు లేకుండా ఈ కాంగ్రెస్ మంత్రులు ఆ అమ్మాయి పట్ల చాలా దారుణంగా మాట్లాడినారు అందుకే నేను మా అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు ఆ రకంగా మాట్లాడిన వాళ్ళకు మీ ఓటుతో గుణపాఠం చెప్పాలి ఆ సునీతమ్మకు మీరు అండగా ఉండండి సునీతమ్మ మీ కష్టాల్లో ఉంటుంది మీకు అన్ని పనులు చేసి పెడుతుంది సునీతమ్మకు పూర్తి అండదండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది మేమందరం కూడా ఉంటాం అందువల్ల మీరు రెండు మూడు రోజులు కష్టపడి మీ ఓట్లే కాదు ప్రతి ఒక్కరి ఓటు పదకొండో తారీఖు నాడు పోలింగ్ బూత్కు పోవాలి కారుకు సునీతమ్మకు పడేటట్టుగా ఓటింగ్ కూడా వెయ్యాలి బరాబర్ లైన్ నిలబడాలి పోవాలి కారు ఏడున్నదో ఎతకాలి కారు మీద గుద్దుతే రేవంత్ రెడ్డి గూబ గు మనాలి